హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish Aari work vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను ఈ బూటీ ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తున్నానండి. దీనికి కావాల్సిన మెటీరియల్ వచ్చి మీకు శారీకి తగ్గట్టుగా మ్యాచింగ్ కలర్ సిల్క్ థ్రెడ్స్, అలాగే 3 mm బీడ్ గోల్డ్, అలాగే షుగర్ బీడ్స్, దర్దోజీ పీసెస్. అంటే మీకు ఒక పామ్లా వస్తుంది అనుకోండి, అవి పీసెస్ కట్ చేసుకోవాలి. అండ్ ఇదిగోండి ఈ షుగర్ బీడ్స్, అలాగే 3 mm మోతి బీడ్స్ అయితే మనకు కావాలండి. అంతకు మించి ఏమీ లేదు. నిజంగా ఈ బుటీస్ ఆల్ ఓవర్ అంతా వేసుకుంటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అనమాట. నేను మీకు దీనికన్నా ప్రీవియస్ వీడియోలో ఒక హ్యాండ్కి అయితే ఈ వర్క్ చేసి అయితే చూపించానండి. ఆ హ్యాండ్ వర్క్ ఏదైతే ఉందో అది నేను ఇక్కడ మీకు బుటీ కింద అయితే చూపిస్తున్నాను. మీకు మగ్గం వర్క్ చేయించుకోవాలి అనుకున్నప్పుడు, మన దగ్గర అమౌంట్ లేదు, మనం ఉన్నంతలోనే సరిపెట్టుకుందాము అని అనుకున్నప్పుడు మనకి ఈ బ్లౌజ్ అనే ఇలాంటి బుటీస్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మొత్తం ఆల్ ఓవర్ నెక్ అంతా వేసేసుకుంటే ఇంకా మీరు మగ్గం వర్క్ చేయించుకున్నట్లే కదండి, అదనమాట నేను చెప్పేది. అండ్ ఈ లీఫ్ చూసారండి, నేనేమీ పెద్దగా డిజైన్ అయితే గీసుకోలేదు, నార్మల్గా గీసుకున్నాను. బట్ మీరు కొత్తగా చేసేవాళ్ళు కాబట్టి మీరు కరెక్ట్గా గీసుకోండి లీవ్స్ అనేవి. నాకైతే కొంచెం అలవాటు మీద నేను ఎలా పడితే అలా వేసుకున్నా కానీ స్టిచ్ చేసేటప్పుడు మాత్రం కరెక్ట్గానే స్టిచ్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే మాత్రం ఎవరైనా సరే అండి, అవుట్లైన్ అనేది పక్కాగా వేసుకోండి. అవుట్లైన్ అనేది క్లియర్గా వేసుకుంటే, నీట్గా వేసుకుంటే మనకి అవుట్పుట్ అనేది కూడా చాలా నీట్గా వస్తుందన్నమాట. మనం అవుట్లైన్ చూడండి కరెక్ట్గా వేసుకుంటేనే కదా మరి మన వర్క్ కూడా అంత నీట్గా వచ్చేది. అందుకనే ఎప్పుడు కూడా నేను అవుట్లైన్ అనేది కరెక్ట్గా వేసుకోమంటానండి. ఇక్కడ నేను 3 mm bead sugar sorry 3 mm bead antique beads ఉంటాయి కదా, ఆ యాంటిక్ బీడ్ని అయితే కుట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఈ యాంటిక్ బీడ్ నుంచి చూడండి నేను దర్దోజీ పీస్ని ఎలా తీస్తానో. ఇదిగోండి దర్దోజీ పీస్ని తీసుకున్నాను కదా, దర్దోజీ పీస్ని తీసుకుని ఆకుకైతే ముందు అవుట్లైన్ అనేది కుట్టేసుకుంటున్నానండి. ఆకుకి మీరేమి దర్దోజీ కదా అనేసి మీరేమి అస్సలు కంగారు పడిన అవసరం లేదు. మీరు నార్మల్ నీడిల్తో కూడా కుట్టుకోవచ్చు, బట్ నార్మల్ నీడిల్ కన్నా ఈ నీడిల్తో అయితే కొంచెం వర్క్ అనేది స్పీడ్గా అవుతుందండి, అంతే, అంతకు మించి ఏం లేదు. ఇలా దర్దోసి అంతా కుట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఈ పూస చుట్టూరు కూడా వేసేస్తున్నాను నేను. ఇగోండి ఇప్పుడు పూస చుట్టూరు వచ్చేస్తుంది అనమాట వర్క్, ఓకేనా. నేను ముందేమి లీవ్స్ కుట్టేసుకుని తర్వాత పూసకైతే కుట్టట్లేదు. ఇప్పుడు ఆకు నుంచి ఇలా ఇలా క్రాస్ చేసేస్తున్నాను అనమాట, అంతే అండి, అంతకుమించి ఏం లేదు. చాలా సింపుల్ అండి. ఈ వర్క్ కనుక మీరు చేసుకుంటే నిజంగా మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఒక మంచి లుక్ అనేది వచ్చేస్తుందండి. అండ్ ఇక్కడ ఇంకొక విషయము, యాక్చువల్గా నేను 3 డేస్ బ్యాక్ ఒక వీడియో పోస్ట్ చేసేసాను, బట్ అదైతే అస్సలు ఎవ్వరు చూడలేదన్నమాట.
చూడకపోయేసరికి నాకు ఎంకరేజ్మెంట్ ఎలా దొరుకుతుంది మీరే చెప్పండి. అందుకనే నేను వీడియోస్ అనేవి చాలా అంటే చాలా డిలే చేస్తున్నాను. నా దగ్గర వర్క్స్ అనేవి నేను పోస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాయి. బట్ ఏంటంటే వ్యూస్ రావట్లేదు కదా, కొంచెం ఆగితే వస్తాయేమో, కొంచెం ఆగితే వస్తాయేమో అన్నట్టు అలా వెయిట్ చేస్తున్నాను. నిన్న ఒకరైతే కామెంట్ చేశారనమాట, ఏంటంటే మీరు పెడతానంటారు కానీ పెట్టలేదండి, మరి అది అవి కూడా కుట్టడం ఎలాగో పెట్టచ్చు కదా అని అడిగారండి. I mean net add చేయడం ఎలాగని అడిగారు. కామెంట్ చేశారు కదా, పక్కాగా కనీసం ఆ ఒక్కరి కోసమైనా సరే నేను పక్కాగా పెడతానండి. నేను దీని తర్వాత మ్యాక్సిమం ప్లాన్ చేస్తాను, ఎందుకంటే అది దగ్గర దగ్గర 1 అవర్ పైనే వచ్చేసింది. అంటే ఆ బ్లౌజ్ అంతా స్టిచ్ చేయడము అది 1 అవర్ పైనే వచ్చేసింది. దాన్ని ఎడిటింగ్ చేసి 10 నిమిషాలకి తీసుకురావాలంటే టైం పట్టింది కదా. ఇదిగోండి ఇప్పుడు దర్దోజీ అనేది ఫినిష్ చేసేసాను, లోపలి వరకు కుట్టేశాను. ఇప్పుడు 4 షుగర్ బీడ్స్ తీసుకున్నానండి. ఇక్కడ మీరు గమనించండి, నేను 4 షుగర్ బీడ్స్ తీసుకున్నాను. ఓకేనా అండి, 4 షుగర్ బీడ్స్ తీసుకుని ఒక మోతీ బీడ్ తీసుకుని ఇక్కడ ముడి వేసేసుకున్నాను. ఓకేనా, ఇక్కడ మనం ముడి వేసేసుకో. ఇక్కడ చూడండి ఒక పూస ఉండిపోయింది అక్కడ, ఒక పూసను వదిలి మూడో పూస దగ్గర నుంచి మనం వేసుకుంటున్నాం. ఎందుకంటే కిందకి వేసాను నేను, లోపలికి వేసాను కాబట్టి మనకి గ్యాప్ అనేది ఉండదన్నమాట. గ్యాప్ అనేది ఉండదు, దట్టు మనకి వి షేప్ లాగా అయితే కనిపిస్తుందండి. మీకు అర్థమైందా నేను చెప్పింది? వి షేప్లా కనిపిస్తుంది. అండ్ ఆ వి షేప్ మధ్యలోంచి ఇదిగోండి ఇంకొక 3 షుగర్ బీడ్స్ తీసుకుని అండ్ మోతీ బీడ్ అనేది తీసుకున్నాను అనమాట. ఒకటండి 3 4 ఒకసారి కుట్టేకండి, ఒకటి ఒకటి చొప్పున కుట్టుకుంటే మనకి వర్క్ అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట. దట్టు పైకి లెగిసిపోకుండా అందంగా అంటే అలా కూర్చున్నట్టు కనిపిస్తాయి. లేదు అంటే 3 బీడ్స్ ఒకసారి వేసేసి లేదా 2 బీడ్స్ ఒకసారి వేసేసి అట్లా మాత్రం అస్సలు చేసుకోకండి. మ్యాక్సిమం ఒక్కొక్క బీడు కుట్టడానికి ట్రై చేయండి, లేదంటే రెండు రెండు బీడ్స్ అన్నా కుట్టండి. అండ్ నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి. ఇప్పటి వరకు చూసిన వాళ్ళకి thank you so much.